కాబట్టి అదే మనం నివసించే పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలా. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఒకటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా, వ్యక్తిగత పరిశుభ్రత బాగుండాలా, తినే ఆహారం బాగుండాలా, ఏమి ఇవన్నీ బాగుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం.
డిప్యూటీ సభ్యులు మరియు విద్యా కమిటీ చైర్మన్ గారు మరియు మా డిప్యూటీ సార్లు మొత్తం మిగతా గ్రామ సర్పంచ్ గారు అందరూ వచ్చారు. మొత్తం పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు. పిల్లలందరికీ శుభాశీస్సులు. ముఖ్యంగా మనము ఈ రోజు నుంచి ఇక్కడ పెద్ద ఫోటో ఎవరిది? మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంది కదా. స్వచ్ఛతకు ఏదో మనకు వచ్చి స్వాతంత్రం తీసుకొని వచ్చేసారు మహాత్మా గాంధీ గారు, మనం పూజిస్తున్నాము, అతన్ని గౌరవిస్తున్నాము, ఓకే. కానీ స్వచ్ఛత హీ సేవకు కూడా అతను ఎందుకు పెట్టుకున్నారు ఫోటో తెలుసా? అతను స్వాతంత్ర ఉద్యమంలో ఏ విధంగా అయితే ఒక పోరాట యోధునిలాగా పోరాడినాడో అదేవిధంగానే ఈ యొక్క స్వచ్ఛత గురించి, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, వీటి గురించి కూడా అతను వచ్చి మాటలు చెప్పడం కాదు, చేసి చూపించారు అన్నమాట. చేసి చూపించారు. 80 సంవత్సరాల క్రితం, 70 సంవత్సరాల కంటే ముందే, దాదాపు 80 సంవత్సరాల కంటే ముందే అతను ఏం చెప్పారంటే
మాట్లాడదమ్మా.
మహాత్మా గాంధీ గారు, మొట్టమొదట మనం వచ్చి మన యొక్క ఇల్లును ఏ విధంగా చూసుకుంటామో అదేవిధంగా చుట్టూ ఉన్న పరిసరాలను కూడా చూడాలి. అది స్కూల్ కావచ్చు, వీధి కావచ్చు, ఇంటి చుట్టుపక్కల కావచ్చు, ఏదైనా చూసుకోవాలి అనేటువంటి చెప్పి అతను వచ్చి అంత పెద్ద ఈ రోజు నుండి ప్రతిజ్ఞ చేస్తున్నాము, నా పాఠశాలను, నా యొక్క తరగతి గదిని ఈ రోజు నుండి నేను వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిశుభ్రత పాటిస్తూ కృషి చేస్తానని మనఃపూర్వకంగా ప్రతిజ్ఞ పూనుతున్నాను.
అందరూ మీ క్లాసులకి సైలెంట్గా పోండి.
కామ్గా వెళ్ళండి.